హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, మూలాపేట, ధనలక్ష్మీపురం, మూడో మైలు, అల్లీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మైపాడు గేటు నవాపేట పరిధిలో ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ అండి, చాలా స్ట్రాంగ్గా కట్టుకో ఉన్నారు. ఇప్పుడైతే మనం హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. చాలా బాగా చేయించుకున్నారండి. కింద సింగిల్ పోర్షన్లు రెండు ఉంటాయి, పైన ఒక double bedroom house wood work సీలింగ్తో ఉంటుందండి. ఇప్పుడైతే ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ హౌస్ రైల్వే స్టేషన్కి అతి దగ్గరగా ఉంటుందండి. ఒక ఐదు నిమిషాల్లోనే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు మనము. అదేవిధంగా ఆత్మకూరు ఆత్మకూరు బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం ఆత్మకూరు బస్ స్టాండ్ కానివ్వండి, రైల్వే స్టేషన్కి కూడా చేరుకోవచ్చండి. ఇప్పుడైతే మనం G plus one house video cover చేస్తున్నామండి. ఇవి మెట్లు, జీ ప్లస్ వన్ హౌస్ యొక్క మెట్ల నుంచి మనం బాల్కనీలోకి వచ్చేసాము. జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఈ వాల్ టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే ఉపయోగించున్నారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వర్క్ అయితే చాలా బాగా చేయించుకున్నారండి. ఓన్ కన్స్ట్రక్షను. ఇదంతా మనం సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది అవుట్ సైడ్ ఉన్న ఇంటి బయట ఉన్న బాల్కనీ టైప్ అండి. ఇప్పుడైతే మనం హౌస్ ఎంటర్ లోపలికి ఎంటర్ అయిపోయాము. మెయిన్ డోర్ ద్వారా లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి హాల్లోకి. జీ ప్లస్ వన్ హౌస్లో ఉన్నామండి. ఇక్కడ వుడ్ వర్క్ సీలింగ్ కూడా చేయించి ఉన్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. టూ బిహెచ్కే హౌస్ పైన ఉండేది. ఇది రెంటల్ ప్రాపర్టీ అని చెప్పవచ్చు. కింద సింగిల్ పోర్షన్ హౌస్ రెండు ఉన్నాయండి. ఒక పోర్షన్కి వచ్చేసి ఆరు వేలు ఇస్తారు, ఒక పోర్షన్కి వచ్చేసి ఐదు వేల వరకు రెంట్ ఇస్తున్నారండి. పైన రెంట్లు ఇచ్చుకున్నా కూడా ఓనర్ ఉండొచ్చు, లేదా రెంట్లకు ఇచ్చుకున్నా కూడా ఒక పద్నాలుగు వేల వరకు రెంట్లు వస్తాయండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారున్నర అంకణం అండి. కట్టుబడి వచ్చేసి ముప్పై నాలుగు అంకణాలండి. పదిహేను అంకణాల కింద, పదిహేను అంకణాల పైన జీ ప్లస్ వన్ హౌస్. అదేవిధంగా జీ ప్లస్ టూ హౌస్లో కూడా ఒక పెంట్ హౌస్కు స్లాబ్ అయితే వేస్తున్నారండి. అది కూడా మనం కవర్ చేద్దాము. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా కిచెన్ ఏరియా, హాల్ ఏరియా కూడా అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. హౌస్ యొక్క బడ్జెట్ తొంభై లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాం చూడండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది.
పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. ఒక హౌస్ పైన జీ ప్లస్ వన్ హౌస్లో ఓనర్ ఉన్నా కూడా కింద రెంట్లకు ఇచ్చుకున్నా కూడా దగ్గర six thousand five thousand eleven thousand వరకు రెంట్లు వస్తాయి. పైన కూడా జీ ప్లస్ వన్ హౌస్ ఇచ్చుకుంటే ఒక పద్నాలుగు వేలు వరకు రెంట్లకు వస్తాయండి జీ ప్లస్ వన్ హౌస్కి సంబంధించి. ఇప్పుడు ఇదంతా కూడా కిచెన్ ఏరియా కూడా కవర్ చేస్తామండి. ఇది మెయిన్ డోరు, బెడ్రూమ్ యొక్క మెయిన్ డోరు. ఇప్పుడైతే డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇది కిచెన్ ఏరియాకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇది పూజా ఏరియా కూడా ఉందండి, పూజా రూము. బయట సెట్ బ్యాక్ ఏరియా చూడండి. చుట్టూ ఇంటి చుట్టూ కూడా చాలా విశాలంగా వదిలిన్నారు ప్లేస్ అయితే. ఇదంతా కూడా మరొకసారి కవర్ చేస్తున్నాం చూడండి. హాల్ ఏరియా అంతా కూడా ఒకసారి కవర్ చేస్తున్నామండి. ఓనర్ ఓన్ కన్స్ట్రక్షన్ అండి, చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. మెటీరియల్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వర్క్ అయితే చాలా బాగా చేయించుకో ఉన్నారు. ఇప్పుడైతే మెట్ల పైన ఉన్న జీ ప్లస్ టూ ఏరియాలోకి వెళ్తున్నామండి. ఇక్కడ మెట్ల టవర్ కూడా కట్టేస్తున్నారు. పక్కనే కూడా ఒక స్లాబ్ స్లాబ్ వేసి వదిలేస్తున్నారండి. ఇక్కడ రూమ్ కూడా కట్టుకోవచ్చు. ఇది స్లాబ్ ఏరియా అండి, రూమ్ కూడా కట్టుకోవచ్చు మనము. పిల్లర్స్ కూడా ఉన్నాయండి. పైన ఇంకొక ఫ్లోర్ కూడా వేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. మరొకసారి గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేద్దామండి. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లు పైన జీ ప్లస్ వన్ కవర్ చేసాము. ఇప్పుడైతే జే గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేద్దాము. లోపలికి ఎంటర్ అయిపోతున్నామండి. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ పోర్షను, అదేవిధంగా పక్కనే ఉన్న ఆ పోర్షన్ కూడా కవర్ చేద్దాము. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. ఇది హాల్ ఏరియా, ఇది కిచెన్ ఏరియా, పక్కనే కూడా బెడ్రూమ్ కూడా ఇచ్చిన. ఇది బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. అదేవిధంగా రెండో పోర్షన్ కూడా కవర్ చేద్దామండి. ఇది సెకండ్ రెండో పోర్షన్ దగ్గరికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇది రెండో పోర్షన్ అండి. ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఒక హాలు, ఒక కిచెన్ ఏరియా, అదేవిధంగా బెడ్రూమ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. పూజా రూమ్ కూడా ఉంటుందండి ఈ రెండు పోర్షన్లకు కూడా. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. Thank you.